Hello guys, welcome to my channel Chirraboinashamyadav. ఈరోజు మేము యాగంటి temple ఇంకా జోగులాంబ టెంపుల్కి వెళ్తున్నాము. జోగులాంబ టెంపుల్ ఒక శక్తిపీఠం, చాలా పవర్ఫుల్ అనమాట. ఇంకా అక్కడ నుంచి యాగంటి టెంపుల్కి వెళ్ళిపోతాం. జోగులాంబ టెంపుల్ నుంచి ఒక 100 కిలోమీటర్స్ అలా
ఎడికి పోతున్నామరా?
అలంపూర్ జోగులాంబ. అలంపూర్ జోగులాంబ.
జోగులాంబ, రైట్. శక్తిపీఠం ఏంటి? శక్తిపీఠం అంటే ఏంది?
శక్తిపీఠం అంటే సతీదేవి.
ఇతడు ఫార్మల్ అయిపోయాడు వీడియోలో, ఫార్మల్ అయిపోయారు చెప్పు.
అదేరా, అలంపూర్లో ఫిఫ్త్ శక్తిపీఠం అంటారు. అంతే అంతే తెలుసు నాకు.
అరే చెప్పురా, స్టోరీ చెప్పు.
అంతే తెలుసురా.
సతీదేవి శివుడు వాళ్ళ వైఫ్.
ఆర్య వైఫ్.
ఓకే, సతీదేవి వాళ్ళ డాడీ దక్ష.
ఓకే. దక్ష ప్రజాపతి.
దక్ష ఎవరు?
దక్ష ప్రజాపతి బ్రహ్మదేవునికి కొడుకా లేకపోతే కొడుకు అనుకుంటా.
బ్రహ్మదేవుని కొడుకు.
అయితే ఆయనకి శివుడు అంటే పడదు.
ఓకే ఓకే.
అయితే ఈయన ఒక పూజ యాగం కండక్ట్ చేస్తాడు దక్ష ప్రజాపతి.
ఎవరు? ఓకే.
అప్పుడు శివుని ఇన్వైట్ చేయడు.
అవునవును, ఈ స్టోరీ విన్నారా నేను.
శివుని ఇన్వైట్ చేయడు.
కోపం వస్తుంది.
ఈమె కోపం వస్తుంది. కోపం వచ్చి అగ్నిగుండం ఉంటుంది కదా, లైక్ హోమం ఉంది దాంట్లో.
ఓకే, దుంకేస్తుంది. ఆ తర్వాత
అయితే శివుడికి అంటే శివునికి తెలుస్తుంది, వస్తాడు అక్కడికి.
ఒక్కొక్క పార్ట్.
ఆమెను ఎత్తుకుంటారు. ఆమెను ఎత్తుకొని ఇక ఇటు అటు తిరుగుతుంటాడు, ఇక ఏం అర్థం కాకుండా. అప్పుడు విష్ణుమూర్తి సుదర్శన్ చక్రం ఉంటుంది కదా, దాంతోని 18 పార్ట్స్ చేస్తాడు.
అవును. అవును,
18 పార్ట్స్ 18 డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో పడుతుంది.
పడుతుంది. అవి శక్తిపీఠాలు అయినాయి.
ఇది ఫిఫ్త్ శక్తిపీఠం మనం పోయేది అలంపూర్.
అది స్టోరీ. Thank you Rajasekhar.
మనమైతే జోగులాంబ టెంపుల్కి రీచ్ అయిపోయినాము. అరౌండ్ టైం ఒక 7:30 అవుతుంది. ఇంకా ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి ఒక 100 కిలోమీటర్స్ ఉంటుంది, యాగంటి వెళ్ళిపోవాలి. ఇంకా చలో, మన దర్శనం అయితే అయిపోయింది. ఇంకా అక్కడ ఏం క్యాప్చర్ చేయలేకపోయినాము. ఏమున్నా యాగంటి టెంపుల్లో క్యాప్చర్ చేద్దాం. యాగంటి temple చాలా పవర్ఫుల్. ఒక్క లింగం మీద శివుడు పార్వతీలు చూడగలుగుతాం మనము. అక్కడ శివుడు విభూతిలో ఉంటాడు, పార్వతీదేవి ఏమో పసుపుతో ఉంటుంది. ఒకటే లింగం మీద. చాలా పవర్ఫుల్ యాగంటి temple.
వచ్చేసినాం ఇంకా యాగంటి టెంపుల్కి. గుండం 365 డేస్ వాటర్ వస్తుంది ఇక్కడ, ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాదు. ఇంకా యాగంటి temple దర్శనం చేసేసుకొని వెళ్ళిపోదాం పైనకి. ఇక్కడైతే చాలా షూటింగ్స్ అయినాయి. పుష్ప షూటింగ్ కూడా ఇన్నే అయింది. లొకేషన్ చూడండి, ఇక్కడ గుడిది ఒకటి ఉంటుంది, గుడి షాట్ ఇక్కడనే అయింది పుష్ప షూటింగ్. మనమైతే ఇప్పుడు గుడి లోపలికి వచ్చేసినాం. బసవరాజు చాలా పెద్దగా ఉండే, 4 స్తంభాల మధ్యలో నిండుగా ఉండే చాలా. బ్రహ్మం గారు చెప్పినట్టు కలియుగం అంతం ఈ బసవరాజు లేచి రంకెత్తినప్పుడు ఇంకా మన కలియుగం అంతం అయిపోతుంది. మన దర్శనం అయితే అయిపోయింది. లోపల స్పర్శ దర్శనం మంచిగా అయింది. ఇప్పుడు లోపల వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుందాం. చాలా బాగుండే, క్యాప్చర్ చేయడానికి చూసిన వెంకటేశ్వర స్వామిని. లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉండే, చాలా పీస్ఫుల్గా ఉండే. ఇది నా ఫస్ట్ వ్లాగ్ యాగంటి temple నుంచి స్టార్ట్ చేస్తున్నా. ఇంకా ముందు ముందు బైక్ రైడ్స్ చేస్తా. ఇంకా మీకు ఇంకా వీడియోస్ కావాలంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.